ఆంధ్రప్రదేశ్ వైశ్య ఆఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గుంటూరులో జరిగిన ఏపీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా పేద విద్యార్థులకు మరియు ప్రతిభావంతులైన విద్యార్థులకు స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి

యణ ఈ రోజు చీఫ్ గెస్ట్ వచ్చేసిన శ్రీ బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారు

తర్వాత శ్రీపతి ఏ నిర్మలా గారు నెక్స్ట్ అవర్ అవ్వ గుంటూరు చేయకుండా చైర్మన్ సిఏ కొత్త శ్రీనివాసరావు గారు కూడా స్టేజ్ మీద రాసుకోవచ్చున్నాము వీరిని వెంకటేష్ బాబు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అనంతపూర్ సన్మానం కలిగి

జననీ వాసవీ మా హృదయ గీతి అందుకో నిత్య పూజ సత్య సింధూ ఆత్మహారతి అందుకో నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో కలం పారగ గలం సాగ సేవీనియ రోగగా కలం పారగ గలం సాగ సేవీనియం మరోగగా విశ్వ

తెలంగాణ్ చంద్రశేఖర్ గారు కృష్ణమూర్తి గారు శ్రీ గంధికాంతా గారు లైక్ దిస్ Because of these persons helpful, without them Avoppa is nothing, they are our well-wishers, that is why we are able to carry out these uh, service activities. I can proudly say that Avoppa is having a stand in the society today in Andhra Pradesh, wherever you go, Avoppa is a recognition. కృష్ణమూర్తి గారు ఫిలాస గ్రూప్ ఆఫ్ కంపెనీస్ బిఫోర్ ఆస్కింగ్ హిమ్ ఈ డోనార్ అంటే మామూలుగా డోనార్ అంటే మనకి ఇన్ ది ప్రీవియస్ డేస్ వైశా కంగ్ మచ్ ప్రయారిటీ అండ్ ఇంపార్టెన్స్ టు ఎడ్యుకేషన్ గవర్నమెంట్ హాస్పిటల్స్ గవర్నమెంట్ కాలేజెస్ స్ఫూర్తి అవార్డ్స్ పూర్తి అవార్డ్స్ అని స్టేట్ లెవెల్లో ఉంటాయన్నమాట అది దాని కమ్మీ కూడా అంటే ఇస్రో చేయడమను అట్లా ప్రతి ఒక్క దాంట్లో కూడా నిష్ణాయితులైన వాళ్ళని వాళ్ళు సన్మానం చేస్తూ ఉన్నారు అది ఎవరు ఆయన స్టేజ్ కూడా ఎక్కడైనా అంటేటప్పుడు జస్ట్రీ లక్ష్మణరావు గారు అని వారు ఆధ్వర్యంలో చేశారు ఎవరు కూడా ఆయన ఎంతో సహాయం చేసి మన ముందు మన అదృష్టం ఎందుకంటే ఆయన యాక్చువల్గా హెల్త్ బాగాలేదు అయినా కానీ అంటే బికాస్ ఆఫ్ సమ్ హెల్త్ అంటే వేరే ఎగ్జామ్ స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్ ఆర్ సమ్థింగ్ లైక్ ఆపరేషన్ అయింది అయినా కానీ మీరు కూర్చున్నంతసేపు కూర్చోండి మీ ఆశీర్వాదాలు స్టూడెంట్స్ కావాలి అనే ఉద్దేశంతో పిలవ పిలవడం జరిగింది ఎందుకంటే ఒక ఆయనలో ఒక తపన ఉంది ఏంటి మనం ఎందుకు మన పిల్లలను చదివించకూడదు మన పిల్లల్ని ఎందుకు వృద్ధి లేక తీసుకురాకూడదు ఆఫ్ ఎడ్యుకేషన్ బికాస్ ఆఫ్ పవర్టీ అంటే మనకిచ్చేదే కాకుండా వాళ్ళ ఇంట్రెస్ట్ ద్వారా ఎన్నో లక్షల రూపాయలు వారు డొనేషన్ ఇస్తూ ఉంటారు ఇంకా మళ్ళీ చెప్తాను వారి గురించి అంటే టైం టైం చెప్తాను వారిని మన స్టూడెంట్స్ బ్లస్ చేస్తూ వారిని ఉపయోగించవలసిందిగా కూర్చున్నాం పారిశ్రామిక పారిశ్రామికవేత్త ట్రైన్ సంస్థల అధినేత ఎన్నో విద్యాలయాలకి హాస్టల్స్కి సహాయం చేసిన కుటుంబం శ్రీ సుబ్బారావు గారు సుబ్బారావు గారి పుత్రుడు శ్రీ కాంతారా గారు కాంతారావు గారు మొదట్లో హక్కున సుబ్బారావు గారు పోయిన తర్వాత ఈయన ఈ దాన ధర్మాలన్నీ కంటిన్యూ చేస్తాడా లేదా అని చెప్పి కొద్దిగా ఆలోచించాం కానీ వాళ్ళ నాన్నగారికి ఏమీ తక్కువ లేదు కాస్త మించాడేమైనా రీసెంట్గా గవర్నమెంట్ కాలేజీ ఉమెన్స్ కాలేజీకి మంచి హాస్టల్ కట్టించాడు అది గొప్ప వసతి ఈ ఊరెవతల అవతల నుంచి వచ్చే అమ్మాయిలకి సేఫ్టీ మొత్తానికి కాలేజీ ప్రమిషన్స్ లోనే హాస్టల్ పెట్టించారు ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎంతో చేస్తున్నారు ఒక ఎడ్యుకేషన్ కాదు దేవాలయాలు గుడిలు అంటే చాలా వారికి భక్తి దీంట్లో కూడా చాలా దారు చేశారు వారు తర్వాత శ్రీ బ్రహ్మం గారు టీజీపీఎస్ కాలేజీ కరస్పాండెంట్ సెక్రటరీ ఇలాంటి సంఘసేవ అంటే చాలా ఇంట్రెస్ట్ ఇస్తున్న సిఏ బ్రహ్మంగారు విద్య అంటే చాలా ఇష్టం విద్య బాగా మన వాళ్ళు బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి ఆలోచించే అలాంటి ప్రోత్సహించే శ్రీ భక్తి శ్రీరాములు గారు నాకు అందుకని అందుకనే ఆయనంటే నాకు అంత గౌరవం ఎక్కడ ఎవరున్నారు మనోళ్ళు వాళ్ళని ఎట్లా కంపెనీ రావచ్చు అని చెప్పి ఆలోచిస్తాడు ఎప్పుడు శ్రీరాములు గారు చార్ ప్రముఖ చార్ గాడపాటి సత్యారాయణ గారు జనరల్ సెక్రటరీ ఓమప్ప ఏపీ చీఫ్ గారు ఫైనాన్స్ సెక్రటరీ అవోపా శంకరనారాయణ గుప్తా గారు ప్రముఖ ఆడిటర్ గుంటూరు కృష్ణరావు గారు మహిళా విభాగం చైర్మన్ శ్రీమతి నిర్మల గారు విద్యార్థుల తల్లిదండ్రులకి పెద్దలకి అందరికీ నమస్కారం విద్యార్థులకి నా సభాకాంక్షలు ఆవశేషం పెళ్ళి తెలియదు మంచి రాదు పెళ్లి తీయాలంటే చాలా చదవాలంటే ఏం చేసినా దాని మీద శ్రద్ధ చాలా అవ్వాలి ఒక సినిమా వెళ్ళేటప్పుడు ఎలా రెడీ చేయగలటం ఒక పేరెంటార్ వెళ్ళేటప్పుడు ఎలా రెడీ చేయగలటం ಎಂತ टाइप्स ಇದೇ ಫಾಮ್ ಬೆಡಿಕೇಶನ್ ಕೂಡ वेरी गुड ಅದು ಕಟ್ಟು ಕೂಡ ಇದಾರಿ ಗೋಡರಿ ಇದೇ ಗೋಡರಿ ಸೋ ಆಲ್ಸೋ ಬೆಡಿಕೇಶನ್ ಕೂಡ ಮುಷ್ಟು ಹೋಗಿ ಸ್ವಲ್ಪ ಫಾಲ್ ಅಂತ ಹೇಳರಬಹುದು ನಾ ಸಾಗರ ಮಾತ್ರ ಅಲ್ಲಾ ಇದು ಗೋಲ್ वाइज ಪ್ರಾಯಾಂತ್ಯ ಆಗೋ ಸೋ ಅಲ್ಲಿ ಚಾಲನೆ ಏನೋ ರೋಡ ಮೇಲೆ ಅದಕ್ಕೆ ಕಾಲ ವಾರಕ್ಕೆ ಕೊಟ್ಟಿ ಕೊಟ್ಟಿ ಆರಕ್ಕೆ ಹೋಗುವ ಹಾಗೆ ಅದರ ಪಾಕ ಕೇಳಲಿ లేదా కాలు కొద్దిగా పక్కకి తీసి ఒక అరహనం బాగుండమో కాలు కరెక్ట్గా ఎదుగుతుందా లేదా చూస్తూ సభ్యత కారుగా ఇలాంటి మనం వేయడం వైసీపీ ఎందుకు మనం సమాజానికి మార్గదర్శనం చేసేటటువంటి అదృష్టానికి అమ్మవారు మనలో చాలా మంది అంటారు వైసీపీ పిరికోడు పిరికోడు ఇరికోడు కాదు మంచి వాడు తలుపుకోవటం పొట్టుకోవటం పొడుచుకోవటం నెట్టుకోవటం దించుకోవటం పోస్కాడుకోవటం జ్ఞానం మనకి ఉంది కాబట్టి వాటి జోలి మనం వెళ్ళం వెళ్ళట్లేదు కదా అని చెప్పేసి తోడుకోవాలి మాట్లాడట్లేదు కదా నెట్టి మీద కొట్టుగా కూరుకుంటున్నారు తోడుకోవాలి అట్లాగే మనం వెళ్ళట్లేదు కదా అని చెప్పి వాళ్ళు మనం పిరికోళ్ళు అనుకుంటున్నారు పిరికోవడం చాలు మంచి వాళ్ళు ఇప్పుడు సుమారుగా మా నడుపుతున్నారు గుంటూరులో ఒకరు శుభ్రంగా నడిపితే వాడిని నడపనీరు ఒకరు పైకెత్తుంటే వాడిని అక్కని ఏ పని సక్రమంగా జరగనీరు ఎందుకు పథకం అనే రోగాన్ని ఏ విధంగా అయితే జమాటా సపోటా సిగ్గి వాళ్ళు ఐడెంటిఫై చేసి నువ్వు బోన్ కొట్టగానే పది నిమిషాలు ఇంటికి ఉప్మా వస్తుంది రోజు వస్తుంది ఇంకోటి వస్తుంది ఇంకోటి వస్తుంది దేని చేసి చేశాడు అది వాడు మన పర్సం అనే రోగాన్ని అలాగే యుగ అనే రోగం కూడా మనలో చాలా మంది ఈ యుగ అనే రోగం సమాజానికి మంచిది కాదు కులానికి కూడా మంచిది కాదు మీ అందరికీ అవభావాన్ని అందిస్తారా బాగుంది పదివేలు ఇస్తారా యాభై వేలు ఇస్తారా స్థలాస్తారా పూర్తిగా ఇస్తారో మాకు మీరు అందరు ఎంత శ్రద్ధగా ఎన్నింటికి వచ్చి కూర్చున్నారు డబ్బు మీద ఇంట్రెస్ట్ కాదు ఇక్కడ డబ్బు వాళ్ళు ఇచ్చే డబ్బు మీకు ఎంత మనర్ వస్తో నాకైతే తెలియదు ఇది ఒక ఎచీవ్మెంట్ ఫస్ట్ మార్కు సెకండ్ మార్కు థర్డ్ మార్కు లేదని ఏదో ఉంటాయి కదా ఆ విధంగా ఇది ఒక రకమైనటువంటి ఏ తప్ప వాళ్ళు ఇచ్చే డబ్బే కేవలం మీరు చదువుకోవడానికి మొత్తానికి సరిపోవద్ది అని నేను ఇది కూడా వేడిలకి చదివేటోడుగా మీకు ఉపయోగపడుతుందని ఉద్దేశించాతలికి డబ్బు ఎక్కువై మీకు ఇస్తున్నారని మాత్రం మీరు ఊహించు డబ్బు ఎక్కువై కాదు ధనం మూలం ఇదం జగత్తు డబ్బు మీద ప్రేమను ఎవడంటే చిన్నపిల్లవాడు అక్కడ రేపు అన్న ప్రేమ చేసేటప్పుడు డబ్బులు కూడా వెనకము ముందు కలిసి ఉంటాడు డబ్బు మీద అందరికీ ప్రేమ కానీ ఎందుకు ఇస్తున్నారు మీరు పని మీకు కాదు సమాజాంతో పాటు సమాజంతో మనుషులు సమాజం వల్ల మనం డబ్బు కానీ సమాజానికి కూడా మనం సంపాదించే డబ్బులో ఎంతో కొంత ఇవ్వాలనేటటువంటి సమాజ ధర్మం కోసం చేస్తున్న పనే తప్ప ఏదో వీళ్ళు ఏదో రావడం లేదా పేర రాస్తారు లేకపోతే ఇంకెక్కడో పేరు రాస్తారు పేపర్లో పేరు రాస్తారు కాదు సమాజంలో నివసిస్తున్నా నివసిస్తున్నాం కాబట్టి ఆ సమాజానికి ఎంతో మనం కూడా చేయాలా అనేటటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం మరి ఈ అందరూ కూడా ఇలా సమాజానికి తోడ్పడుతూ కులానికి తోడ్పడుతూ మంచి బుద్ధులతో సిస్టంతో తల్లిదండ్రుల మీద గౌరవంతో ముగ్గురు కొడుకులు ఒకడు లండన్ ఒకడు అమెరికా ఒకడింటి అవి వెళ్ళిపోతాడు మరి మీ పరిస్థితి ఏంటి తల్లిదండ్రి పరిస్థితి వాడు తినో తినకో పా మొత్తం మీ అందరి పెళ్ళ కనుక్కోండి చదువు కనుక్కోండి మీరు సరదా పెద్ద పసుపు పెట్టి చేశాడు కదా మరి మీరు మీరు దూసుకొని దూసుకొని వెళ్ళిపోతే వాడికి ఓల్డ్జ్ అది కూడా ఆలోచించాలి ఇప్పుడున్న జనరేషన్ ఇంతకుముందు ఆడపిల్లలు వాళ్ళు కాదు వైఎస్ఆర్ కమిటీలో మొగ పిల్లలే చదివేవాడు కాదు ఏ రకరి గొప్పగా ముప్ప వాసులు రోజులు ఉంటాయి ఆడపిల్ల పౌరత్వ రాశే చదువుకుంటే పరిస్థితి ఉంటే ఇప్పుడు మన ఆడపిల్లలు ఎంత ప్రమాణంగా చదువుతున్నారు చాలా ప్రమాణంగా చదువుతున్నారు సో ఇంత స్వతంత్రం మీకు వచ్చినప్పుడు దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి మన పిల్లలు అని ఆడపిల్ల కానీ మీకు ఇంటి బాధ్యత ఉండదు ఇప్పుడు కుటుంబ బాధ్యత ఉండదు సమాజ బాధ్యత ఉండదు ఏమి ఉండదు ఆల్ ఫ్రీ కనుక మంచి టైం కాబట్టి చక్కగా చదువు అనేది జ్ఞాన కోసం కోసం కాదు అనేది కూడా మీరు అందరూ గ్రహించి గుర్తుంచుకొని చక్కగా చదువు మంచి వేపన చూస్తారు మగవాడే చేయాలంటే ఎక్కడా లేదు ఏ శాస్త్రంలో లేదు ఆడపిల్లలు కూడా వ్యాపార లేదు మగవాళ్ళ కన్నా ఎక్కువ చేసి మీరు సిగరెట్ ఆటాలకో కిల్లి దిద్దాలకో బయటకు పని పరిణామం మీకు అయ్యేమి ఉండవు కాబట్టి ఇంకా డెడికేషన్ వ్యాపారం చేసి పది మందికి ఉపాధిని కల్పించేటటువంటి గులం కనుక ఉద్యోగానికి ఎక్కడ ఆకండి ఉండండి తల్లిదండ్రులు గౌరవించండి సమాజాన్ని గౌరవించండి సమాజానికి పెద్ద ఎత్తున తోడ్పడండి ఇంతటి మంచి అవకాశం బయట ఉన్నారు ఒకసారి అంటే పిల్లలు లేదన్నమాట ఇక్కడ పెద్ద గట్టిగా ఇక ఓపెన్ తీసుకోవాలి పొద్దున ఎప్పుడో సిక్కు ఇంకా ఎనర్జీ లేవు తరగా థ్యాంక్ యూ ఉంటాయండి మా రథసారిధి అయిన రాంబాబు గారికి బాగా బృందానికి ఇక్కడికి వచ్చిన పెద్దలు కొమ్మిడా కృష్ణమూర్తి గారికి కాంతారావు గారికి వీళ్ళందరూ వీళ్ళిద్దరు రత్నాలు ఉన్నట్టు మన కొంటూరు మన రాంబాబు గారు రథసారిధి ఆయన ఇంజన్ ఆయన పట్టుదలపై ఇంత బాగా పోషడం జరుగుతోంది ఇది మూడవ సంవత్సరం అవోప్పా ఎడ్యుకేషన్ అంటేనే మాకు చాలా ఇష్టమైన సంస్థ ఇది ఎడ్యుకేషన్ అంటే మన పిల్లలకి మన వైస్ మన అవే మనకు స్కాలర్షిప్ అందుకే గవర్నమెంట్ నుంచి చాలా తక్కువ చదువుకునేది కూడా మన వైస్ ఇండియాలో టాప్ నెంబర్ వన్ మన వైస్ ఛాన్స్ ఉన్నారు చదువులో ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి మన చదివిన ఇప్పుడు చదువు చేసి నిరూపిస్తున్నారు మన వాళ్ళు చదువుతున్నారనే మన వాళ్ళు ముందుకు ఇస్తున్నారు డెవలర్స్ డబ్బు ఎక్కువ కాదు మనం చదువు బాగా చదువుతున్నారు మీ లైఫ్ మీరు బాగా చూసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు అందరు ముందుకు వస్తున్నారు చాలా బాగా చక్కగా ఏ ప్రాబ్లం లేకుండా మంచి సమస్య డిసిప్లైన్ అంటే అవోపా చూసే నేర్చుకోవాలి వేరే దానికి లేదని నేను చెప్పను వెరీ డిసిప్లైన్ అవోపా చేయాలి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది కూడా పూర్వంలో కూడా ఏ ఎడ్యుకేషన్లో ఉన్నా పూర్వంలో కూడా వాళ్ళు అవకాశించి వాళ్ళకు సహాయం పొందింటారు అవకాశం పనిచేసి ఉంటారు చాలామంది అంటే ప్రాణం అందుకే వాళ్ళు ముందుకొచ్చి వచ్చి ఇచ్చే ఇక్కడికి వచ్చే పిల్లలు కూడా చాలా బాగా చక్కగా చదువుకొని మంచి పని తెచ్చుకుంటున్నారు మీరు తెచ్చుకొని మీరు ఉద్యోగాలు చేసిన మీరు కూడా ఎక్కువ సహాయపడాలి ఎక్కువ నలువెత్తి పడాలి ఇది ఒక మాకు ఒక పోయింట ఇక్కడ నన్ను పిలిపించిన మన ఓప గుంటూరు వాళ్ళు చాలా మూడో సంవత్సరం చాలా బాగా చేస్తున్నారు ఇది దాదాపు నలభై లక్షల రూపాయలు ఇప్పుడు ఇస్తున్నారంటే నేను హ్యాపీ ఇది అంచెలంచెలుగా పెట్టుకుంటూ పోతా ఉంది కార్పస్ ఫండ్ కూడా దాదాపు అరవై లక్షల రూపాయలు దగ్గర చేశారు రియల్లీ అప్రిషియేట్ రామ్బాబు గారు రియల్లీ కంగ్రాచులేషన్స్ అని చాలా హ్యాపీ వెరీ చాలా కష్టపడి చేశారు రియల్లీ అప్రిషియేట్ చేశారు నేను కోటి రూపాయల దగ్గర తీసుకెళ్తాను నాకు తెలుసు ఇంకా ఎక్కడ తీసుకెళ్తారు కోర్టు పరిధి గ్యారంటీ చేస్తారు మీ యొక్క పట్టుదల నా యొక్క ధన్యవాదాలు సార్ ఇక్కడికి వచ్చే మన రెండు రత్నాలు గుర్తున్నాయి ఆయన బలం చాలా గోవిందా రావాలంటే భారతదేశంలో తిరిగి ఇవ్వలేదు ఆంధ్ర అంటే తల్లి తండ్రి గురించి నా తనేడు ఆయన చెప్పినట్టు మన రామబాబు చెప్పారు ఆయన పిల్లలకు అన్నదానానికి ఫస్ట్ പേര് ചിലൂരി ശാശ്രീ വൈഷ്ണവി നീന ബിടെ തേർഡ് വെല്ലൂർ ഇൻസ്റ്റ്യൂട്ട് ആഫ് ടെക്നാലജി ചെറുതാണ്